పింఛను ఇచ్చి ఆదుకోండి అంటూ వేడుకుంటున్న వృద్ధ దంపతులు. 6 సంవత్సరాలుగా మంచానికే పరిమితమై ఉన్న వృద్ధురాలు. బి కొత్తకోట పట్టణం బీసీ కాలనీకు చెందిన మునెమ్మ కృష్ణప్ప వృద్ధ దంపతులు. మునెమ్మ గత కొన్ని సంవత్సరాలుగా అనారోగ్యం కారణంగా మంచానికి పరిమితం కావడంతో నెలకు 10 నుంచి 15 వేల వరకు మందులకు ఖర్చు అవుతున్నాయని, కుటుంబ పోషణ భారంగా ఉందని, తమకు ఆర్థిక స్తోమత సరిపోవడం లేదని కన్నీటి పర్యంతమవుతున్నారు. సుందరం క్యాంపులో దరఖాస్తు చేశామని, మునెమ్మ మంచానికే పరిమితం అవటంతో ఆమెను తీసుకెళ్లడానికి వీలు లేక ఇంట్లోనే నరకయాతన అనుభవిస్తున్నామని వృద్ధ దంపతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కావున సంబంధిత అధికారులు చొరవ చూపి వృద్ధురాలైన మునమ్మకు pension మంజూరు చేసి వారి కుటుంబానికి అండగా ఉండాలని వేడుకుంటున్నారు.
మీకు ఎప్పుడు చెప్పండి? ఏమంటారు బాగా మంచిగా.
Southern certificate.
Southern certificate.
Apply చేసినాను. ఇద్దరు డాక్టర్లు పెట్టినారు.
యాడికి రమ్మంటారు ఇది?
దాన్ని
కృష్ణప్ప, మా ఆడవాళ్ళ పేరు మునమ్మ. మాకు జరిగేది కష్టము. నెలకు 15,000 పైన అవుతూ ఉంది. మాకు ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు. మీ ప్రభుత్వము ఏమన్నా మాకు ఆదుకోవాలా, సహాయం చేయాలా, పింఛను ఇప్పించాలా.
పింఛను ఇచ్చి ఆదుకోండి అంటూ వేడుకుంటున్న వృద్ధ దంపతులు. 6 సంవత్సరాలుగా మంచానికే పరిమితమై ఉన్న వృద్ధురాలు. బి కొత్తకోట పట్టణం బీసీ కాలనీకు చెందిన మునెమ్మ కృష్ణప్ప వృద్ధ దంపతులు. మునెమ్మ గత కొన్ని సంవత్సరాలుగా అనారోగ్యం కారణంగా మంచానికి పరిమితం కావడంతో నెలకు 10 నుంచి 15 వేల వరకు మందులకు ఖర్చు అవుతున్నాయని, కుటుంబ పోషణ భారంగా ఉందని, తమకు ఆర్థిక స్తోమత సరిపోవడం లేదని కన్నీటి పర్యంతమవుతున్నారు. సుందరం క్యాంపులో దరఖాస్తు చేశామని, మునెమ్మ మంచానికే పరిమితం అవటంతో ఆమెను తీసుకెళ్లడానికి వీలు లేక ఇంట్లోనే నరకయాతన అనుభవిస్తున్నామని వృద్ధ దంపతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కావున సంబంధిత అధికారులు చొరవ చూపి వృద్ధురాలైన మునమ్మకు pension మంజూరు చేసి వారి కుటుంబానికి అండగా ఉండాలని వేడుకుంటున్నారు.
మీకు ఎప్పుడు చెప్పండి? ఏమంటారు బాగా మంచిగా.
Southern certificate.
Southern certificate.
Apply చేసినాను. ఇద్దరు డాక్టర్లు పెట్టినారు.
యాడికి రమ్మంటారు ఇది?
దాని.
కృష్ణప్ప, మా ఆడవాళ్ళ పేరు మునమ్మ. మాకు జరిగేది కష్టము. నెలకు 15,000 పైన అవుతూ ఉంది. మాకు ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు. మీ ప్రభుత్వము ఏమన్నా మాకు ఆదుకోవాలా, సహాయం చేయాలా, పింఛను ఇప్పించాలా.